హే హాయ్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. బేసిక్గా నేను చాలా షాపింగ్ చేస్తానన్నమాట. I mean dresses అని, అదని ఇదని, పిల్లలు కానీ లేకపోతే ఏమైనా శారీస్, ఇలా చాలా షాపింగ్ చేస్తుంటా. సో అందులో నేను ఈ మధ్య చేసిన షాపింగ్ ఏంటంటే, చడా, చాలా ఉన్నాయి కదా ఇవన్నీ. ఏమనుకుంటున్నారా? నేను ఇన్స్టాగ్రామ్లో ఈ మధ్య మీరు కూడా చూసుంటారు, ఇట్లా K G sale K G sale triple nine అని చెప్పేసి అమీర్పేటలో చూపించారు కదా. సో ఆ కేజీ సేల్కి నేను వెళ్ళాను అనమాట. సో నేను టూ కేజీస్ క్లాత్స్ తీసుకున్నా, టూ థౌజండ్ పడ్డది. బట్ నాకైతే చాలా వర్త్ అనిపించింది. నేను మీకు వేసుకొని చూపిస్తా, జెన్యున్గా చెప్తున్నాను. వాళ్ళు మళ్ళీ ఈ ఈ నెక్స్ట్ మంత్ ఫస్ట్కి పెడతారట, అప్పుడు నేను మళ్ళీ వెళ్తాను. బట్ ఇప్పుడు మాత్రం ఈ క్లాత్స్ ఎట్లా ఉన్నాయని చాలామందికి డౌట్ వస్తుంది కదా. I mean అంటే కేజీ సేల్ కదా, ఏం బాగుంటాయి క్లాత్స్, ఏం బాగోవు, చీప్ క్వాలిటీ ఉంటుంది అని చాలామందికి అనిపిస్తుంది. సో నేను వేసుకొని నేను చూపిస్తాను అవి ఎలా ఉన్నాయో చూడండి. కాకపోతే నేను ఇంకా ఇవి ఆల్ట్రేషన్ అయితే చేయించలేదు. ఆల్ట్రేషన్ చేపిస్తే ఇంకా బాగుంటాయి, బట్ అలా నేను మామూలుగా వేసుకొని చూపిస్తాను, ఓకేనా? చూద్దాం. ఫస్ట్ నేను ఒక డ్రెస్ వేసుకొని చూపిస్తాను. ఇది ఇదనమాట. ఇది నాకు బేసిక్గా ఎక్కడైనా ఏమైనా కలర్స్ ఉన్నా సరే నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నా కళ్ళు వెళ్ళేది, నా మనసు వెళ్ళేది పింక్ వైపు అనమాట. పింక్ కానీ ఎల్లో కానీ నాకు బాగా ఇష్టం. సో ఆల్మోస్ట్ అన్నీ పింక్లోనే తీసుకున్నా. ఫెస్టివ్స్కి లేవు నాకు, ఇట్లా పండగలకి అది వేసుకుంటాం కదా, అలా పండగలకి వేసుకునే బట్టలు అది అస్సలు లేవన్నమాట. అందుకని ఇదిగో ఇది ఒకటి. అంటే లైక్ నేను ఎలా తీసుకున్నానంటే, ఇప్పుడు అంటే వాళ్ళు ఎలా పెట్టారంటే స్టాల్స్లో పెట్టారు. ఇక్కడ ఒక స్టాలు, అక్కడ ఒక స్టాలు, అక్కడ ఒక స్టాలు అట్లా పెట్టేశారనమాట. సో నేను ఒక్కొక్క స్టాల్, మనం ఏం చేయాలంటే వెళ్ళాలి ఆ స్టాల్స్ దగ్గరికి వెళ్ళి ఓపిక్గా వెతుక్కోవాలి. ఓకే, ఇక్కడ ఏది ఉంది, ఇక్కడ ఏది ఉంది, ఇక్కడ ఏది ఉంది. నేను బేసిక్గా వెళ్ళింది ఏంటంటే మనం పెట్టిన ఫస్ట్ డే వెళ్ళిపోతే ఓకే. నేను ఏం చేశానంటే లాస్ట్ డే వెళ్ళాను. లాస్ట్ డే that నైన్కి క్లోజ్ అది యాక్చువల్గా ఎయిట్ థర్టీకి వెళ్ళాను అనమాట. వెళ్ళడం ఎంట్రీ ఎయిట్ థర్టీ. నాకు ఇంకా ఛాన్స్ అంత దొరకలేదు. అండ్ బట్టలు కూడా అయిపోయాయి, అంటే కలిపేశారనమాట. అందులో నేను ఓపిక్గా వెతుక్కొని తీసుకున్నా. ఇది ఒకటి. ఇది లాంగ్ ఏమంటారు దీన్ని, ప్లాజోనా మేబీ ఏమో తెలీదు. ఇది ఒకటి. నేను దీని మీదకి ఇది పేరప్ చేస్తా, ఓకేనా? దీని మీద నేను వీ వీటి మీద ఉన్న నేను కాస్ట్ చెప్తాను. యాక్చువల్గా ఇందులో నేను చేసిన ఒక పెద్ద బ్లండర్ మిస్టేక్ ఏంటో తెలుసా, ఇవి తీపించుకోలే. ఇప్పుడు యాక్చువల్గా నా భయం ఏంటంటే ఏదైనా షాప్కి వెళ్ళి అన్న ఇది కొంచెం తీసేయంటే నువ్వు ఎక్కడి నుంచి అమ్మ దొబ్బుకొని వచ్చావంటారు. ఎవరైనా బేసిక్గా అడుగుతారనమాట. అందుకనే ఇవి ఎక్కడికైనా వెళ్ళాము, ఇవి ఫస్ట్ ఇవి నేను తీపించుకోవాలంటే నేను బిల్ కూడా తీసుకెళ్ళి ఇట్లా నేను అక్కడ కేజీస్ వెళ్ళి తీసుకున్నాను, బట్ ఇవి తీపించుకోవడం మర్చిపోయానని చెప్పి మరీ ఇవి నేను రిమూవ్ చేయించుకోవాలన్నమాట. ఓకే ఓకే నేను ఇప్పుడు ఫైనల్గా ఇవి వేసుకొని చూపించేస్తా, ప్లీజ్.
ఓకే, నా చూడండి డ్రెస్ డ్రెస్ వర్క్ కానీ హ్యాండ్స్కి ఏమో ఎల్లో కలర్ ఇచ్చాడు. ఇది ఇది నేను చున్నీ విడిగా తీసుకున్నాను, అంటే అందులోనే డ్రెస్ మొత్తం చూపించిన. ఇదిగోండి కింద ఎల్లో. అంటే నేను ర్యాండమ్గా తీసుకున్నాను యాక్చువల్గా, ఇలా పేరప్ అని కూడా ఏం కాదు. దాని మీదకి చున్నీ ఎలా ఉంది? ఓకే, ఇదొక డ్రెస్. అంటే ఇది షార్ట్ తీసుకున్నాను, ఇలా షార్ట్ వస్తుంది. దీని మీదకి నేను ఇంతకు ముందే వేసాను కదా, దాని మీదే దీని మీద పేరప్ చేస్తాను అనమాట. అండ్ this one, ఇది కూడా నేను పింకే చెప్పాను కదా, నాకు మోస్ట్లీ పింక్ వెళ్ళిపోతుందని. ఇది కూడా కింద మీరు ఇది వేసుకోవచ్చు, లేకపోతే లాంగ్ ఫ్రాక్స్ ఉంటే లాంగ్ ఫ్రాక్స్ కూడా వేసుకోవచ్చు. ఇది ఇది విడిగా తీసుకునేది, ఈవెన్ జీన్స్ మీద కూడా బాగుంటుంది. అండ్ ఇంకొకటి నేను విడిగా జాకెట్ అనమాట. ఇది అంటే దేని మీదకైనా డ్రెస్సెస్ మీదకి వేసుకోవచ్చు కదా అని తీసుకున్నా. ఎలా అయినా వేసుకోవచ్చు, కాకపోతే లైక్ మనకి ఎలా వస్తుందంటే నార్త్ ఇండియన్ స్టైల్ లాగా వస్తుంది. అంటే డిఫరెంట్గా ట్రై చేయాలి అని అనుకునే వాళ్ళకి ఇది బాగుంటుంది. ఓకే, ఇది ఒక మోడల్. ఇది మీకు ఎలా కనిపిస్తుందో నేను దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. ఇది కొంచెం గోల్డ్ కలర్ అనమాట, గోల్డ్ కలరు. హ్యాండ్స్ ఏమో ఇలా ఇచ్చాడు. ఈ సైడ్ హ్యాండ్స్ హ్యాండ్స్ చూడండి. దీని మీదకి నేను మెరూన్ కలర్ తీసుకున్నాను. అంటే అఫ్కోర్స్ మనం ఎట్లయినా ఇది లైక్ ఇన్షర్ట్ చేసినా కూడా బాగానే ఉంటుంది, మన ఇష్టం, మనం ఎట్లా అయినా యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే వేరే దాని మీద కూడా వేసుకోవచ్చు. హే, చాలా బాగుంది కదా. నేను యాక్చువల్గా దీని మీదకి అసలు సెట్ అవుతుందా లేదా అని అనుకోలేదు. అబ్బా, ఇది వేసుకునేసరికి చెమట చూడండి, నెత్తికి మూడొచ్చేసింది, మొహానికి చెమట వచ్చేసింది, అట్లా ఉన్నాయి ఈ డ్రెస్సులు. ఇదేంటంటే ఈ దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది టైఅప్ అనమాట. యాక్చువల్గా ఇట్లా ఇట్లా ఇచ్చాడు, మనం ఇలా టై చేసుకోవడమే. I mean ఉక్సెస్ కానీ లేకపోతే జిప్ సిస్టమ్ ఏది ఉండదు, చాలా మోడర్న్గా ఉంది. దీని మీదకి నేను నా లెహంగాని డిజైన్ చేసుకున్నాను. ఓకే, నేను ఇందాక చూపించాను కదా మీకు. సో నేను ఆ జాకెట్ని దీని మీదకి యూజ్ చేస్తున్నాను. And this is the I mean ఇంకా ఇంకా అవి అయిపోయినాయి అనమాట. అవి మొత్తం చూపించేశాను. ఏమంటారు ట్రెడిషనల్ వేర్ అవన్నీ అయిపోయాయి. ఇదేంటంటే వెస్ట్రన్, చాలా బాగుంది తెలుసా అసలు ఎంత కంఫర్ట్ ఉన్నాయంటే చూడండి.
కాటన్ జీన్స్ అనుకుంటా, అసలు ఎంత కంఫర్ట్ ఉందంటే అంత కంఫర్ట్ ఉంది. అండ్ ఇదొక టాప్, ఇది ఇంకా నేను ఆల్టరేషన్ చేయించలేదు, ఏవి చేయించలేదు అఫ్ కోర్స్. వెనకాల పిన్ పెట్టాను చూడండి, బాగుంటుంది. అండ్ ఇంకా ఫైనల్గా ఇది ఒకటి కాటన్ జీన్స్. ఇది నిజంగా నాకు అస్సలు వేసుకునే ఓపిక లేదు. వెయిట్. ఇంకా ఇటు ఉన్నాయి, ఇటు ఇటు ఉన్నాయి, సారీ ఈ టూ ఉన్నాయి. నాకు వేసుకునే ఓపిక అస్సలు లేదబ్బా, చాలా నీరసం వచ్చేసింది ఇవన్నీ వేసుకునేసరికి. ఇది జగ్గింగ్, చాలా కంఫర్ట్గా ఉంది, చాలా బాగుంది ఇది కూడా. అండ్ ఇంకొకటి బ్లాక్ టాప్. వచ్చేసావా? ఇప్పటిదాకా లేవనుకున్నా. ఓకే, నేను ఇప్పటి వరకు అన్ని క్లాత్స్ మీకు చూపించాను కదా. సో ఇప్పుడు అసలు మనం నాకైతే మామూలుగా అయితే రెండు వేలు పడ్డది. అసలు ఈ రెండు వేలు కాకుండా వీటి మీద ఒరిజినల్ కాస్ట్ అయితే ఉంది. ఆ ఒరిజినల్ కాస్ట్ ఎంత అవుతుందో చూద్దాం. ఓకే యా, ఎక్కడికి వెళ్ళావు ఇప్పటిదాకా?
దక్కి
మిస్ అయిపోయావు నువ్వే వీడియో. ఫ్యాన్ కట్టే అది సౌండ్ వినిపిస్తుంది. ఫ్యాన్ ఆఫ్ చేయవే,
అందుకొస్తున్నా.
ఉడికొచ్చినాయి కదా, ఫ్యాన్ ఆఫ్ చేయి. చెప్పింది వినువియా, అసలు మాట వినవు. ఓకే, ఇది నేను నా ఫేవరెట్ అని చెప్పాను కదా, దీని మీద కాస్ట్ వచ్చేసి ఇది త్రిపుల్ నైన్. ఏమియా ఏం చేయకు, దీని మీద కాస్ట్ లేదు, ఒక ఫోర్ హండ్రెడ్ వేసుకుందాం.
చూడండి, మా అమ్మ ఏదో తెచ్చింది.
ఎక్స్ట్రా చేయకు. ఇది ఒకటి జగ్గింగ్, దీని కాస్ట్
మా అమ్మ ఏదో తెచ్చింది నా దత్తకి.
వన్ జీరో ఫోర్ నైన్.
మా అమ్మ ఏదో తెచ్చింది.
నేనేం చేయలే, నువ్వే వాళ్ళ పోసుకున్నావు.
తప్పేస్తావు కదా, కాది.
ఫైవ్ నైంటీ నైన్ ఉంది. వియా ఉండు, డిస్టర్బ్ చేయకు, తిడతారు అందరూ నిన్ను. మరి ఈ పిల్లకి అసలు మేనర్స్ లేదు అసలు, అది ఇది అని తిడతారు. నీ ఇష్టం. ఆ తర్వాత
అమ్మ దిక్కు.
ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు. ఇది వచ్చేసి సిక్స్ నైంటీ నైన్.
అమ్మ నా పిల్లలు
Five triple nine, sorry double nine.
అమ్మా
ఇది ఎంత ఉంది? అమ్మో, two thousand
do do La la
one nine nine nine.
one one nine nine nine. మేమైతే మీ అమ్మ ఏదో తచ్చి తచ్చుతమ్మా. ఇది ఎప్పుడమ్మా?
ఇది సైజ్ ఉంది. Okay, casual top two ninety nine ఉంది దీని మీద.
అమ్మ అమ్మ
అమ్మ ఒక్క నిమిషం ఆగమ్మా, ఇది అయిపోయిన తర్వాత నీకేం కావాలో అది చేస్తా. ఓకే, కార్డ్స్ అయిపోయింది. అండ్ ఇది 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 చూసారా దగ్గర నుంచి వర్క్ ఎలా ఉందో? ఇది వర్త్ వర్త్ అన్నట్టుంది ఇదైతే.
ఇది కూడా
ఇది ఇది కూడా one triple nine, one triple nine.
ఇది చూడండి.
Okay,
ఇది
ఇదెంత ఉంది? ఓకే, ఏం టచ్ చేయకు ప్లీజ్. ఇది వచ్చేసి నీకే ఇచ్చేస్తా.
నాకు
ఇది వచ్చేసి six ninety nine.
Nine ninety
Okay, and ఫైనల్గా ఇది హండ్రెడ్ రూపీస్ అని విడిగా చెప్పారు అక్కడ, కానీ నాకు దీని మీద rate three ninety nine.
Four
And dress churidar. ఇది ఆ రోజు నేను చూస్తూ చూస్తూనే దారిలో అంటే ట్యాగ్ గూగుల్ చేద్దాము అసలు ఇది ఏం బ్రాండ్ తెలుస్తుంది అని చెప్పి నేను అన్నీ గూగుల్ చేశాను అనమాట, మొత్తం డ్రెస్సెస్ అన్నీ. అప్పుడు దీని మీద నేను థర్టీన్ హండ్రెడ్ చూసా, దీని మీద థర్టీన్ హండ్రెడ్ ఇద్దాం. టోటల్ కాస్ట్ వచ్చేసి twelve thousand eight forty twelve thousand eight forty rupees అవుతుంది. నేను మర్చిపోతాను, స్క్రీన్ షాట్ తీసుకున్నా. Okay, twelve thousand eight forty rupees clothes మనకి రెండు వేలల్లో వచ్చినాయి నాకు. అంటే చాలామంది అనొచ్చు అవి సేల్ అవ్వకనే కదా కేజీ సేల్లో పడేశారు అది ఇది అని. Whatever it is, reason ఏమన్నా అవ్వనివ్వండి, మనకి మన బడ్జెట్లో రావడం ఇంపార్టెంట్ ఫైనల్గా. సో నాకు నా బడ్జెట్లో ఎన్ని రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది. సో నెక్స్ట్ టైం ఈ వీడియో కనుక మీకు నచ్చితే చెప్పండి, నెక్స్ట్ టైం హైదరాబాద్లో ఇలాంటి కేజీ సేల్స్ కానీ ఇలాంటి ఎక్కడైనా ఏమన్నా పెడితే నేను డెఫినెట్గా మీకు చెప్తాను. అండ్ ఎలా ఉందో కూడా చెప్తా. నేను నాకైతే ఇవి చాలా బాగా నచ్చినాయి. మీరే మీరే చూసారు కదా, కళ్ళారా చూసారు కదా ఇవి ఎలా ఉంది అనేసి. మీకు క్లాత్ ఎలా ఉందో తెలీదు, క్లాత్ అయితే అవసరం ఉంది. అంటే మనం పెద్ద పెద్ద షోరూమ్స్ ఇప్పుడు కేఎల్ఎం అని, సౌత్ ఇండియా అని వీటి వీటిలాంటి వాటికి వెళ్తాం కదా, అక్కడ అక్కడ ఎలా అయితే క్లాత్ ఉందో సేమ్ అలాగే ఉంది. కాకపోతే మేబీ అక్కడ సేల్ కాని వాటిని ఇట్లా కేజీ సేల్లో పెట్టుండొచ్చు.
అమ్మ అమ్మ తినత్తా అమ్మ తినత్తా అమ్మ
బట్ మనకైతే నచ్చినాయి కదా, అది చాలు. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe to my channel and ఒక చిన్న లైక్ ఇవ్వండి చాలు. నెక్స్ట్ టైం ఇలాంటి, ఒక్క నిమిషం యా ప్లీజ్, ఇలాంటి ఇలాంటి ఏమన్నా ఉంటే నేను నెక్స్ట్ టైం మీకు కంపల్సరీ చూపిస్తాను.
అమ్మ తినను.
ఓకేనా? Bye, have a nice day.